మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Rakhi పర్వదినం సందర్భంగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఇంట్లో సందడి నెలకొంది. అక్క నాగమణి, చెల్లెలు కళావతి, ప్రమీల, అన్నదమ్ములు మల్లారెడ్డి, నరసింహారెడ్డి, గోపాల్ రెడ్డికి రాఖీ కట్టి స్వీట్లు తినిపించారు. రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఏటా మల్లారెడ్డి ఇంట్లో రాఖీ పండుగ వేడుకలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని వారు స్పష్టం చేశారు. రాఖీ పండగ అంటేనే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ల అనుబంధాలు, ప్రేమానురాగాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ వివరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలోని న్యూ సిటీ కాలనీలోని ఆయన నివాసంలో రాఖీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జంపన సోదరులు ప్రతాప్, రవిలకు వారి సోదరీమణులు సరోజ, సక్కుబాయిలు రాఖీ కట్టి స్వీట్స్ పంచిపెట్టారు. కంటోన్మెంట్కు చెందిన రీసోర్స్ పర్సన్స్ జంపన ప్రతాప్ కు రాఖీ కట్టి ప్రేమను పంచారు. ఆర్పీలకు తోడుగా ఉంటానని ఈ సందర్భంగా జంపన ప్రతాప్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్పీలు ఆదిలక్ష్మి, మంజుల, శైలజ తదితరులు పాల్గొన్నారు. ఆడబిడ్డల ఆర్థిక సాధికారతే అసలైన రక్షాబంధనని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాఖీ వేడుకలు నిర్వహించగా స్థానిక కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్న మహిళలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ పర్వదినం అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకని శ్రీ గణేష్ తెలిపారు. మరోవైపు మహిళలను కోటీశ్వర్లు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. మహిళా భద్రత, సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఈ వేడుకల్లో మహిళా పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్స్, అంగన్వాడీ కార్మికులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు. అన్నా చెల్లెలి అనుబంధానికి ప్రతీక రక్షాబంధనని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా వెస్ట్ మారేడుపల్లిలోని కార్యాలయంలో వివిధ ప్రాంతాలకు చెందిన మహిళలు, యువతులు ఆయనకు రాఖీలు కట్టి స్వీట్లు తినిపించారు. బ్రహ్మకుమారిలు సైతం తలసానికి రాఖీ కట్టి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు తరలివచ్చారు. దేశవ్యాప్తంగా పేరుగాంచిన కళాకారుడు అరుణ్ దాదా రూపొందించనున్న గణేష్ విగ్రహం సికింద్రాబాద్ రసూల్పురాలో కొలువు తీరనుంది. ఈ నెల పదవ తేదీన రసూల్పురాలో పెద్ద ఎత్తున ఆగమన కార్యక్రమం తలపెట్టినట్లు ఆర్గనైజర్ నర్సింగ్ యాదవ్ తెలిపారు. ముప్పై ఒకటవ గణేష్ ఉత్సవం సందర్భంగా ఓంకారనాథుడి ప్రతిమను స్థానికంగానే తయారు చేశామన్నారు. రసూల్పురాలోని సిల్వర్ కంపెనీ సమీపంలో రసూల్పురా కా రాజా విగ్రహంను తయారు చేసినట్లు స్పష్టం చేశారు. ఈ ఆగమన గణేష్ వేడుకలకు ప్రముఖ ఫోక్ సింగర్ శిరీష, ఖైరతాబాద్ గణేష్ ఆర్గనైజర్ రాజ్ కుమార్ అన్న ముఖ్య అతిథిగా పాల్గొని పాటలతో అలరించనున్నారు. స్థానిక భక్తులు, సినీ రాజకీయ ప్రముఖులు హాజరవుతారని తెలిపారు.
నమస్కారం ఫ్రెండ్స్, జై శ్రీ గణేష, జై శ్రీరామ్, హర హర మహాదేవ్. ఫ్రెండ్స్, నేనైతే రసూల్పుర సికింద్రాబాద్ వచ్చేసిన. మన నర్సింగ్ అన్న ఈసారి స్పెషల్ కాన్సెప్ట్ లో ముంబై విగ్రహం చేపిస్తుండు. మన అరుంధతి దాదా ముంబై నుంచి వచ్చిందనమాట. భయ రామ్ రామ్, జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మనకైతే హైదరాబాద్ లా ముంబై నుంచి విగ్రహం తెచ్చిర్రు, లేదంటే వర్క్ షాప్ లో వేపిస్తుండే. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో థర్టీ ఫస్ట్ ఇయర్ సెలబ్రేషన్స్ కి మన రసూల్పురా కా రాజా మండపంలోనే రెడీ అవుతున్నాడు. అండ్ అందరూ తెలుసు కదా, మన అరుంధతి దాదా అయితే చాలా ఫేమస్ ముంబైలో. अच्छा लग रहा है, आप मुंबई से हैदराबाद आए हैं, हम भी वेट कर रहे हैं अपना बप्पा का आउटपुट कैसा रहेगा बोल के। जय बोलो गणेश महाराज के, गणपति बप्पा।
నమస్తే అందరికీ, నేను మీ సింగర్ శిరీష. మన బేగంపేటలో నర్సింగ్ యాదవ్ అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న రసూల్‌పురా కా రాజా గణేష్ ఆగమన్ టెన్త్ ఆగస్ట్ రోజున అంగరంగ వైభవంగా జరుగుతుంది. అన్ని ఇయర్స్లా కాకుండా ఈ ఇయర్ గణేష్ ముంబై నుంచి తెప్పిస్తున్నారు. అది కూడా అరుణ్ దాదా ముంబై కళాకార్ వారి చేతుల మీదుగా మన గణేశుడు రూపుదిద్దుకున్నాడు. అదే ఈసారి స్పెషల్. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి నేను వస్తున్నాను. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you soon.
అన్నా చెల్లెలి అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగని బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తెలిపారు. రాఖీ పండుగను పురస్కరించుకొని కంటోన్మెంట్లోని ఆయన నివాసంలో చెల్లెళ్లు రాఖీ కట్టి వేడుక చేశారు. పండుగ వేళ తన ఇంటికి వచ్చిన మహిళలకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి చిరుకానుక అందించారు. ఆడబిడ్డకు చీర, పసుపు కుంకుమలను అందజేయగా చెల్లెలు ఆశీర్వాదం అందించినట్లు ఆయన తెలిపారు. న్యూ బోయిన్పల్లి ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లోని తిరుమల తిరుపతి వేదాంతి కళాశాలలో సాంస్కృతిక భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు జంపనకు తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో principal Banothu Surender Naik, G Kishan, P Pavan Kumar విద్యార్థులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.